Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. ఫండ్స్, ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్ వచ్చేసి early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్టున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు అనగా జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన వీడియో ఫండ్స్. మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు అయితే నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం ధరలు అయితే చూద్దాం పదండి మార్కెట్లో. భారీ సైజ్ ఎద్దు ఉంది, ఒకటే ఉందా? ఏముంటుంది రేట్ ఇది?
లక్ష పది లక్ష పది
Funds one lakh ten thousand అంట ఇది. ఏ సైడ్ పోతుంది?
చేతోయిలా
చేతుల్లో రైట్ సైడ్ పోతుందట.
రెండు సైడ్లే పోతుంది,
రెండు సైడ్లు పోతుందని ఎక్కువ చేతుల్లో పోతుంది.
ఎక్కువ చేతల్లో
అడుగుతుండ్రా మళ్ళీ ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? తొంభై వేలు అడుగుతుండ్రు ఆల్రెడీ. చూస్తున్నారా వాళ్ళే? మీరెంతలు ఉన్నారు ఫైనల్? మళ్ళా
ఐదు చెప్పినాం లాస్ట్.
లక్ష ఐదు అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? మల్దకల్ గోపాల, జోగులాంబ గద్వాల్ జిల్లా మల్దకల్ నుంచి వచ్చిండు. పోతుందా పని ఇట్లా బాగా?
బాబు
నెంబర్ చెప్పు సార్.
తొమ్మిది ఐదు సున్నా ఐదు రెండు ఒకటి ఏడు ఐదు ఏడు ఐదు.
తొమ్మిది ఐదు సున్నా ఐదు రెండు ఒకటి ఏడు ఐదు ఏడు ఐదు. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. చూసేటోళ్ళు అయితే చూస్తున్నారు. ఎట్లా ఈ కోడలు? ఒకటి ఇరవై. ఎన్ని పళ్ళు వేసినాయి? రెండు ఆరు ఆరు. అడుగుతుండ్రు ఎవరన్నా? లక్ష అడుగుతుండ్రు వాళ్ళు. ఒక్కదాన్నే? అది ఇదే అవతలది. ఎంత అడుగుతుంది? ఎంత అడుగుతుండ్రు? దాని ఒక్కదాన్ని నలభై ఐదు వేలు అడిగితే అరవై వేలు చెప్తున్నాడు. ఏ ఊరు నీది? ఉప్పల, ఐజమండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా ఉప్పల్ నుంచి వచ్చిండు. పోతాయా పని బాగా? ఏం పేరు నీ పేరు? నాగరాజు. నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు. Nine seven zero double one six zero four seven two. Sale కాకుండా మాట్లాడుకోవచ్చు. దాని ఒక్కదాని అడుగుతున్నారు. మహిళ కూడాను.
ఎన్ని పాల కోడలు ఇవి? రెండు ఆరారా? ఎంత రేటు ఇప్పుడు? ఒకటి ఎనభై, వన్ లాక్ ఎయిటీ థౌజండ్ చెప్తున్నారు. అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు?
నలభై
ఒకటి నలభై వరకు అడిగినారు. మీరే అడుగున్నారు ఫైనల్.
డెబ్బై అయితే ఇవ్వాలనుకున్నాం.
ఒకటి డెబ్బై అయితే ఇస్తారు. ఏ ఊరు మనది? పోలకల్, సి బెలగల్ మండల్, పోలకల్, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. పోతాయా పని బాగా? ఏం పేరు? షేక్ షావాలి. నెంబర్ చెప్తా చెప్. Nine double four one triple eight
Zero five.
six zero five. Sale కాకుంటే షేక్ షావాలి, పోలకల్, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా. అక్కడ అటే అటే ఒకటి ఎర్రబట్ట ఉంది, ఒకటి గోధుమ పుల్ల.
నమస్తే.
నమస్తే. ఏ ఎంత ఆడుతున్నారు?
ఏమో మళ్ళీ ఎట్లా అడుగుతున్నారు?
బేరం అయితే నడుస్తుంది ఈడ. చూద్దాం దగ్గరికి పోయి. ఎవరు ఇవి?
రైట్.
ఎవరు ఆయన?
విశాల మంచి
ఎంత అడుగుతున్నారు?
ఛానల్.
Purna farms, Purna farms. ఎంత ఎంత అడుగుతున్నారు మీరు? ఎంత అడుగుతున్నారు?
ఏ పెద్ద మంచి ముప్పైకి ఇస్తావా? ముప్పైకి ఇస్తావా?
ఒకటి నలభై ఐదు మీరు చెప్పినారు. అడిగేటోళ్ళు ఎంత అడుగుతున్నారు?
ముప్పై అడుగుతున్నారు.
ఒకటి ముప్పై వరకు అడుగుతుండ్రు. ముప్పై రెండు ఇస్తామని కూడా అంటున్నాడు.
ఎంత? ముప్పై మూడుకు అడుగుతున్నారు.
ముప్పై మూడు వరకు అడుగుతుండ్రు. ఇంత ఇంకో
రావాలనా?
పక్క
చూడమంటావేమో.
కోడలేనా? ఎన్ని పాల కోడలు? పెద్ద మనిషి రెండు ఆరు ఆరు పళ్ళ మీవేనా? ఏ ఊరు మనది?
లింగన కందడ్డి, లింగన కందడ్డి.
లింగన్కాంతోటి మండల్, రాయచూర్, కర్ణాటక నుంచి వచ్చిండ్రు. రాయచూర్ మండల్ అంట. పోతాయా పని ఇట్లా బాగా? ఫైనల్ ఎంత ఇద్దాం అనుకుంటారు?
ఫైనల్ ఒకటి నలభై పైన ఇస్తాం.
ఒకటి నలభై పైన అయితే ఇస్తారు. అడిగేటోళ్ళు ఎంత అడిగారు?
వాళ్ళు అడుగుతున్నారు ముప్పై ఐదు,
ఒకటి ముప్పై మూడు అంటున్నారు కదా.
ముప్పై మూడుకి అడిగారు.
అదే ముప్పై మూడు అయితే అడిగారు ఇప్పుడు. ఏం పేరు అంటే? బాలప్ప. నెంబర్ చెప్పు సార్. డబల్ తొమ్మిది జీరో ఒకటి తొమ్మిది జీరో ఆరు ఐదు ఏడు ఒకటి. రెండు ఆరు ఆరు పళ్ళునా? షేర్ వేసలేరు, కడ ఊట కొట్టలేరట. సేల్ కాకుంటే మాట్లాడుకోండి వీళ్ళతో. ఎన్ని పళ్ళు వేసినవి? రెండు నాలుగు నాలుగా. ఏముంటాయి రేటువి?
డెబ్బై ఒకటి డెబ్బై
ఒకటి డెబ్బై, వన్ లాక్ సెవెంటీ థౌజండ్ చెప్తున్నారు. అడుగుతుండ్రు ఎవరైనా?
ఒకటి నలభై దాకా అడిగిన, ఒకటి నలభై వరకు అడిగిన.
ఒకటి నలభై వరకు అడిగినారు, వన్ ఫార్టీ వరకు అడుగుతున్నారట. నువ్వెంతలో ఉన్నావు మళ్ళీ?
ఒకటి అరవై.
ఒకటి అరవై అయితే ఇస్తావు. ధరూర్ ధరూర్ మండలమేనా పక్కలూరా?
పాతపాలే.
పాతపాలెం, ధరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పోతాయా పని గిట్ల బాగా? ఏం పేరు నీ పేరు? వెంకటేష్. వీరేష్. నెంబర్ చెప్పు ఒకసారి. Nine seven nine zero five zero గట్టిగా చెప్పు. Nine zero three zero double seven eight nine zero two. Pathapalem, Dharur mandal, Jogulamba Gadwal జిల్లా. రెండు దిక్కుల పని అయితే పోతాయట, కట్టి కూడా చూపిస్తాయట. బ్యాక్ సైడ్ ఇది. సేల్ కాకుండా మాట్లాడుకోండి. రెండు నాలుగు నాలుగు పళ్ళునా? ఎంత గౌడు?
లక్ష ఎనభై ఐదు చెప్పినానా?
ఒకటి ఎనభై ఐదు. వేసిన పళ్ళు? రెండు పాల పల్లె.
రెండు పాలు.
అడుగుతున్నారు ఎవరైనా?
లక్ష నలభై ఐదు అడుగుతున్నా.
లక్ష నలభై ఐదు వరకు అడిగినారట, వన్ ఫార్టీ ఫైవ్ వరకు. నువ్వెంత ఉన్నావు?
అరవై అయితే ఇస్తాను.
ఒకటి అరవై అయితే ఇస్తావు. పోతాయా పని ఇట్లా బాగా?
కానీ పోతాయి.
పని అయితే పోతాయట.
అది అక్కడిది దాపల, ఇది ఒల్పల.
అది దాపల, ఇది ఒలపల. చెల్మిల్ల, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. విజయ్ గౌడ్వి. నెంబర్ చెప్పు sir. Double nine six three five four eight double five three. Sale కాకుండా చెల్మిల్ల విజయ్ గౌడ్ను కాంటాక్ట్ చేయండి. రెండు పాల పాలలో ఉన్నాయట మరి.
వస్తాడప్ప కూడా.
నమస్తే నమస్తే. ఏ ఈ రెండా ఎన్ని పళ్ళ మీద ఉండే? రెండు ఆరు ఆరు పళ్ళు. లక్ష ఇరవై ఐదుకు అమ్మునాం. ఎవరు కొన్నోళ్ళు? ఎవరు? ఎవరు మనది? వెంకటాపురం. వెంకటాపురం రైతు అయితే ఇప్పుడే కొన్నాడు. One lakh twenty five thousand అంట. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి మార్కెట్ అయితే ఈ వారం తక్కువ సంఖ్యలో రావడం జరిగింది. ఎద్దులు కావచ్చు, కోడలు కావచ్చు, వర్షాలు పడుతున్నందున మార్కెట్ అయితే డల్గానే కొనసాగింది ఈరోజు. అంత బేరాలు అయితే లేవు. ఎద్దులు కూడా చాలా తక్కువ రావడం జరిగింది. కొత్తలు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.